Hello అండి, నమస్తే అందరికీ. అందరు బాగున్నారండి? నేను ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఏంటి అంటే, మన మొక్కలకి ఇప్పుడు చిక్కుడు మొక్కలకి పేనుబంక ఎక్కువ వస్తుంది అని చెప్పి అంటున్నారు కదా. వస్తుంది, కానీ మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ముందు నుంచి రాదు అనేది, వచ్చినా కూడా మనం ఎట్లా నివారణ చేసుకోవాలి అనే దానికి నేను ఇప్పుడు ఒక ఈ పని మీకు చేసి చూపిద్దామని చెప్పి ఇవి తీసుకొచ్చానండి. ఏంటంటే ఇప్పుడు చిక్కుడు మొక్కకి ఎక్కువ పెయిన్ వస్తుంది అంటున్నారు. నేను ఇక్కడ వేసాను లాస్ట్ ఇయరు, నూర్జహాన్ గారు ఇచ్చారు తెల్ల చిక్కుడు అని చెప్పి. ఆ చిక్కుడు మొక్క అయితే లాస్ట్ ఇయర్ది అట్టనే ఉంది. మళ్ళీ ఇంకొక విత్తనం పడి మొలిసింది ఇందులో. అయితే దీన్ని ఇక్కడి నుంచి పాకిస్తున్నా. దీనికైతే పేను రాలేదండి, చూడండి. అంతకుముందు ఒకసారి వచ్చింది. అప్పుడు నేను పసుపును మనం వంటగదిలో దొరికే దాంతో మనం నివారణ చేసుకోవాలి అని చెప్పి పసుపు ఎండుకారం నీళ్ళల్లో కలిపి 1 లీటర్ నీళ్ళకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారము కలిపి స్ప్రే చేశాను. అప్పుడు పోయింది. ఇప్పుడైతే బాగానే ఉందండి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇదిగండి ఇట్లాగా ఈ పురుగు వస్తుంది, ఆ సాలి పురుగు అంటారు కదా అది. అయితే ఇప్పుడు నేను ఈ సంవత్సరం మళ్ళీ చిక్కుడు మొక్కలు పెట్టుకున్నాను కదా, ఇదిగండి ఇక్కడ ఇట్లా తాడు కట్టి పైకి అల్లిస్తున్నా. ఇదిగండి ఇట్లా పైకి అల్లుకుంటుంది, తాడు కట్టాను. ఇక్కడ కొన్ని ఉన్నాయి. వీటిల్లో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇప్పుడు మనకి ఆ పేను బంక రాకుండా ఉండటానికని మనం అంతర పంటగా ఆ విత్తనాలు వేసుకుంటే మనకి పేనుబంక అనేది ఆ మొక్కలకి ఎక్కువ వస్తుందండి. అది మనకు అవసరం లేదు. నేను అది చూపిస్తాను, ఇప్పుడు ఇది తీసుకొచ్చి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ నేను మన మొక్కకి మంచిగా కింద భూమికి మంచి నైట్రోజన్ శాతం అందించిద్ది. ఈ పెసలు నైట్రోజన్ శాతం అందిస్తుంది. ఏమో ఐరన్, పొటాషియము దీని నుంచి మంచిగా పూత ఈ మొక్కలు కూడా మొలిసి తర్వాత మనం ఉంచుదాము, తీసేయటమా తర్వాత చెప్తాను మొక్కలు వచ్చిన తర్వాత. అంతకుముందు నవధాన్యాలు కూడా వేసి చూపించానండి. అయితే ఇప్పుడు నేను ఒక మన చిక్కుడు మొక్కలు నేను కొంచెం ఎక్కువ పెట్టుకున్నా ఈ సంవత్సరం. చూద్దాం అసలు కాస్తాయా లేదా టబ్బుల్లో అని చెప్పి. నేను పోయినసారి కింద వేస్తే నేలలో పెట్టింది. అదేంది మనం మార్కెట్లో తీసుకొచ్చిన కాయ ఆ కాయల్లో కూర చేసుకుందామని తెచ్చిన కాయల్లో విత్తనాలలో మొలకలు వస్తే అవి తీసి వరకు ఆ బయట మట్టిలో పడేసా. అది చెట్టు బాగా పెరిగింది, ఎండలకు ఏమో కాపు రాలేదు, ఇంకా తీసేసాను. ఇప్పుడు పైన టబ్బుల్లో పెట్టుకున్నాను కదా, ఇది ఎంతవరకు కాస్తాయి అనేది చూద్దాం. మనం ఇచ్చే బలము వీటికి సరిపోతుందా లేదా అనేది నేను ఈ సంవత్సరం టెస్ట్ చేయాలని చెప్పి నాకు దొరికిన విత్తనాలన్నీ వేసుకున్నాను. ఇదొక రకం సీడు, అదొక రకం సీడు, ఇదొక రకం సీడు అండి. అక్కడ ఇంకొకటి డ్రమ్ము దగ్గర ఒక టబ్బులో పెట్టాను, ఇటు సైడ్కి కొన్ని పెట్టుకున్నాను. ఈ సంవత్సరం చాలా మాకు గ్రూపులో ఇచ్చినవి కానీ మాకు తెలిసిన అమ్మాయి ఇచ్చింది అవన్నీ కూడా నేను పెట్టుకున్నా. ఇక ఎంతవరకు కాస్తాయి అనేది చూడాలి. ఇప్పుడు వేరే వాళ్ళు కూడా అంటున్నారు, అమ్మ చిక్కుడు మొక్కలు పెడతానికి భయం వేస్తుంది, పేను బంక తెగ వస్తుంది, అందుకే నేను పెట్టదలుచుకోలేదని చెప్పి ఉన్న మొక్కలు కూడా వేసాను కానీ ఉన్న మొక్కలు కూడా పీకేద్దాం అనుకుంటున్నాను అని అంది. సరే ఇప్పుడు వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుద్దేమో అని చెప్పి నేను ఈ పని నేను చేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన మొక్కల్లో ఈ మొక్కలు వేసుకొని ఈ విత్తనాలు వేసుకొని మొలకలు తెప్పించుకుంటే ఆ మొలకలతో ఇప్పుడు పెసరకి ఎక్కువ వచ్చిద్దండి పేనుబంక. నేను లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు 2 సంవత్సరాల క్రితం నేను వీడియోలు చేయకముందు ఇంట్లో పెసలు కూడా కాపించుకోవాలి అని చెప్పి నేను అన్ని కుండీలలో కొన్ని కొన్ని పెసలు వేసుకున్నాను. మొక్కలు వచ్చినాయి, కాయలు కాసినాయి. మేము పైకి వచ్చినప్పుడు కూడా ఇన్నన్ని కాయలు కోసుకొని తిన్నాము. పెసరకాయలు పచ్చి కోసుకొని పని చేసుకుంటూ నేను కాయలు తినేదాన్ని, ఈయనకు కూడా కిందకు తీసుకెళ్ళేదాన్ని. అయితే అప్పుడు నేను చూశాను, పేనుబంక అనేది వంగ చెట్లల్లో కూడా నేను వేసా ఈ విత్తనాలు. వంకాయ చెట్లకే ఎక్కువ వేసుకున్నా, అంటే ఇట్లానే కాకుండా మామూలుగా వేసా, పెసలు కూడా పండించుకొని తినాలని చెప్పి. అయితే ఇంకా పేనుబంక అంతా ఈ చెట్లకు వచ్చింది. అప్పుడు నాకు వంగ మొక్కలకి ఇంక అసలు ఇబ్బంది లేకుండా అయిపోయింది. సరే ఇప్పుడు నేను ఈ సంవత్సరం పెట్టుకున్నాను కాబట్టి వీటిలోకి ఇప్పుడు ఇట్లా చేద్దామని చెప్పి మళ్ళీ మట్టికి బలం కావాలి, మన మొక్కలకి బలం కావాలి, నైట్రోజన్ బాగా అందాలి. ఇది నైట్రోజను ఈ దీని పెసల మొక్కలకి వేర్లల్లో నైట్రోజన్ ఉంటుంది అంటారు. అందువల్ల నేను ఇవి ఎంచుకున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నువ్వులండి. నువ్వుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు కదా, అదొకటి. ఇది పొటాషియము. రేపు ఇవి మొక్కలు వచ్చి ఏదన్నా పూత వచ్చినా కానీ ఎల్లో కలర్ పూలు వస్తాయి కదా ఆవాలకి, ఆ ఎల్లో కలర్ పూలకి పాలినేషన్ బాగా జరుగుద్ది అంటున్నారు. ఈ విధంగా నేను ఈ 3 రకాలు తీసుకున్నానండి. ఇప్పుడు నైట్రోజను, కాల్షియము, ఐరన్ ఉండే ఈ నూగులు, పొటాషియం ఎక్కువగా అందాలి కాబట్టి మన మొక్కలకి అంతకుముందు పౌడర్ చేసి ఇచ్చాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మొక్కల్లోకి వేద్దాం అనుకుంటున్నా. మీరు కూడా ఇప్పుడు చిక్కుడు మొక్కలు ఉంటే ఇలాగ చేయండి. అయితే ఇక్కడ ఇప్పుడు కూర్చున్నప్పుడు కనిపించిందండి, ఇక్కడ చూడండి, ఇదిగోండి పేనుబంక ఇట్లా వస్తుంది. అయితే ముందు మనము కొంచెం చూసుకొని చేత్తోటి నలిపేస్తే చిన్న మొక్కలే కాబట్టి పోకపోతే రేపు ఏదన్నా చూసి మళ్ళీ నేను పసుపు కారం స్ప్రే చేస్తానండి. అది చెప్పాను అంతకుముందు మందార మొక్కలకి వస్తే అట్లా చేసి చూపించాను మీకు. అప్పుడు వీడియోలు ఉన్నాయి, పాత వీడియోలు చూడండి. ఇట్లా కొంచెం నలిపేసేస్తే పోయిద్ది. ఇంకేదన్నా ఉంటే రేపు చూస్తాను. ఇది అయిపోయింది. ఇంకా అయితే కొంచెం ఇక్కడ కదిలిచ్చాను కదా మట్టి మొన్న, ఇది తీసుకొని కొద్ది కొద్దిగా అన్ని రకాలు వేస్తాను. 3 రకాలు ఒక్కొక్క దాంట్లో వేస్తాను. కొంచెం తవ్వుకొని ఇట్లాగా మొన్న అంతా కదిలిచ్చానులేండి. ఇదిగండి ఇదిగండి ఇట్లా మనం ఇది అంతర పంటగా వాడుకుంటున్నాం ఇప్పుడు. ఒక స్పూన్ అంతా ఇదిగండి పెసలు కూడా ఒక స్పూను, ఒక కుండీకి అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నా. ఆవాలు కూడా అక్కడే అన్నీ అట్లా కలిపి వేసేస్తున్నా. మీకు చూపించటానికని నేను ఇట్లా తీసుకున్నానండి. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు దీన్ని కొంచెం మట్టితోటి కవర్ చేద్దాం. ఇట్లా వేసి చూడండి మీరు కూడా, ఏదన్నా మీకు అట్లా పేను బంక్ వస్తుంది అనుకుంటే కనుక ఇట్లా వేసి చూడండి. మట్టిగా పెట్టేస్తే ఇంకా మనం రోజు వాటర్ ఇస్తాం కాబట్టి ఇంకా మొక్కలు త్వరగానే వస్తాయండి. ఆవాలు కూడా పెద్ద చెట్లే అవుతాయి. అంతకుముందు నాకు బాగా పెద్దయ్యే వచ్చినాయి. మనం వాటర్ ఇచ్చే కొద్ది అది సెట్ అవుతాయి. అదిగండి అక్కడే వేస్తాను. ఇక్కడ దీంట్లో కూడా తవ్వాలి. అది తవ్వాను, అటుపక్క తవ్వాను, అవి చూపిస్తాను. ఇదిగండి ఇక్కడ దీంట్లో ఒక మొక్క ఉంది. ఇదిగండి ఇందులో 2 మొక్కలు ఉన్నాయి. ఇదిగండి ఇది గుట్ట చిక్కుడు అని చెప్తేస్తే అల్లుడి చిక్కుడు అవుతుంది ఇది. నేను మళ్ళీ కవర్లో చూసుకున్నా, మొన్న మీకు చెప్పాను కదా ఇక్కడ కడతాను తాళ్ళు కట్టాలని చెప్పి. నేను అంతకుముందు వేసుకున్నప్పుడు మొన్న చెప్పడం మర్చిపోయా, గుట్ట చిక్కుడు అని చెప్పి తీసుకొని పైకి వచ్చి వేసాను. అది ఇదేమో తీగ రాలే, ఎట్లా ఉంటుందో చూడాలి. ఇదేమో తీగ వస్తుంది, ఇంక దీనికి ఏదైనా ఏర్పాటు చేయాలి. అయితే ఇక్కడ కూడా వేసేస్తున్నా. ఇవన్నీ ఇట్లా వేసేసి కొంచెం కలిపేసేస్తా ఒక్కొక్క స్పూను, ఎందుకంటే మొక్కలు మొలిసినాక మరిన్నే వస్తాయి అందుకు. మళ్ళీ ఇప్పుడు ఈ కొంచెం కాపు మీదకి వచ్చేసరికి మనం ఏదైనా ఫుడ్ ఇవ్వాలి వీటికి. ఇదిగోండి ఇట్లాగా తూవి పెట్టిన మట్టే కాబట్టి కొంచెం బాగుంటుంది. నీళ్లు పోస్తాం కదా, కొంచెం అడుగు దిగిపోద్ది. ఇట్లా వీటికి అన్నిటికీ వేసి చూపిస్తా ఇక్కడ చిక్కుడు మొక్కలు ఉన్న దగ్గర. తర్వాత ఇంకా దేనికి వేస్తాను చూపిస్తా, ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇదిగోండి దీంట్లో ఇట్లా కలిపేసుకున్నానండి, ఒక్కొక్క దాంట్లో నుంచి తీయటం ఎందుకులని. ఇదిగోండి ఇక్కడ వీటికన్నిటికి వేసానండి, ఇక్కడ వరకు వేసానండి. ఈ రెండు తవ్వలేదు మొన్న, ఇదిగో దీంట్లోకి వేసాను, ఇప్పుడు తవ్వాను కాబట్టి ఇక్కడ వేసాను. ఇంకా కొన్ని అటు పక్కకి వెళ్ళి చూపిస్తా దేనికి వేస్తాను అనేది. ఇక్కడ యాపిల్ మొక్క ఉంది, దీనికి కూడా కొంచెం వేస్తా, బలమే కాబట్టి కొంచెం, ఎందుకంటే నేను చూస్తుంటా కదా ఏ మొక్కలకి ఎట్లా ఉంటుంది అనేది, మొలిసిన తర్వాత మళ్ళీ మనకి తెలుస్తుంది. ఇట్లా కొన్ని వేసా, అక్కడ తవ్వి తర్వాత వేస్తా కుదిరితే, లేకపోతే లేదు. నేను ముఖ్యంగా ఇప్పుడు దేనికి వేయాలో దానికి చిక్కుడు మొక్కకి అనుకున్నాను ఎక్కువగా. ఇక్కడ ఇవి నిన్న ఇవన్నీ తవ్వుకున్నానండి. తవ్వి ఇక్కడ మొత్తం బెండ విత్తనాలు ఇంకేంటేంటియో ఇంట్లో ఉన్నాయి కొన్ని, పాలకూర తోటకూర సన్న విత్తనాలు ఉంటే కొన్ని అట్లాగా చల్లేసుకొని అడుగున ఏం చేశానంటే మొత్తం అడుగు దాకా తవ్వానండి. కింద దాకా తవ్వి ఇట్లా సైడ్కి తీసుకొని, ఇది మీకు చూపిద్దాం నెట్టు పెట్టి సైడ్కి తీసి ఇట్లాగా కిచెన్ వేస్ట్ పెట్టి దీనికి ఇదిగోండి మునగ చెట్టు, ఈ సీతాఫలము దీనికి దానికి ఇదిగోండి ఇక్కడ సీతాఫలానికి కిచెన్ వేస్ట్ పెట్టేసి నాలుగుటికి తవ్వాను ఇక్కడ. దీనికి అట పక్కన పెట్టాను. ఎందుకు అంటే ఇది ఒక రకంగా తేమ ఉంది, ఇది ఎక్కువ తేమ ఉంది, అందుకని చెప్పి కొంచెం ఇట్లానే ఉంచా. ఆరితే కొంచెం ఇట్లా నలిపి పొడిలాగా చేసి అప్పుడు దాన్ని కప్పెట్టచ్చులని చెప్పి ఇట్లా చేసుకున్నానండి. ఆ కిచెన్ వేస్ట్ compost ఎలా చేయాలో తర్వాత చూపిస్తా, అది ఇప్పుడు అది చెప్దామని.
ఇక్కడ వీటికి కూడా అట్లానే చేశానండి. జామ మొక్కలు రెండింటికి, ఇక్కడ కొండ మామిడి మొక్క దీనికి కూడా అట్లాగే వేసానండి. మీకు చూపిస్తున్నా, నేను కిచెన్ వేస్ట్నే ఎక్కువ ఉపయోగిస్తున్నాను అని చెప్పడానికి మీకు చూపిస్తున్నా. ఇది దీనికి కూడా కొంచెం, ఇది ఆల్రెడీ అంతకుముందు పెట్టింది, ఇట్లానే compost అయిపోద్దండి. చూడండి, ఇంకా సపరేట్గా నేను compost చేయటం ఇంకా అవసరమా అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఇక్కడే చీకిపోద్ది, మనం ఇట్లా మట్టి కప్పి పెడతాం కాబట్టి. ఇక్కడంతా అప్పుడు పెట్టాను, ఇక్కడ నిన్న పెట్టా. ఇదిగోండి ఇదిగోండి నిన్న పెట్టా. ఇక్కడ ఎర్త్వామ్స్ ఎక్కువగా ఉన్నాయి, శుభ్రంగా తింటాయండి. ఇదిగోండి ఇదిగోండి కనిపిస్తుందా? అదిగోండి అలా తినేస్తాయి, మనకి compost ఇక్కడే రెడీ చేస్తాయి. అందుకని నాకు సపరేట్గా compost చేసుకోవట్లేదండి. ఇక్కడ కాకర మొక్క ఉందిలే అని చెప్పి ఇటు సైడ్ కొద్దిగా పెట్టాను. ఇదేమో ఆల్రెడీ దీనికి పెట్టాను అంతకుముందు. ఇంక ఇక్కడ కూడా చెప్పా కదా ఈ జామ మొక్కకు కూడా పెట్టాను అని, అలా పెట్టుకుంటున్నాను నేను. మీరు కూడా ఎవరైనా compost చేయాలి అని అనుకుంటే మీకు టైం ఉంటుంది, మాకు మా మొక్కలకి సో కొద్దిగా మొక్కలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మీరు సపరేట్గా చేసుకోండి. ఆ పద్ధతి కూడా మొన్న ఒక వీడియోలో చెప్పాను, అంతకుముందు పెట్టిన వీడియోలో. అట్లా ఒక బకెట్ తీసుకొని అడుగును కొద్దిగా బెజ్జాలు పెట్టుకొని అంత మట్టేసి ఒక ఇంచులాగా అంత మట్టేసి ఆ పైన మీరు వచ్చిన కిచెన్ వేస్ట్ని వేసి మళ్ళీ పైన కొద్దిగా మట్టిగా పెట్టండి. మళ్ళీ మరుసటి రోజు ఇంకా 2-3 రోజులకు వచ్చింది తెచ్చేసి మళ్ళీ మట్టిగా పెట్టి అట్లా చేసుకోండి. నాకైతే నా మొక్కలకి ఇంకా ఇక్కడ కూడా ఇద్దామని అనుకున్నా. ఈ జామ మొక్కలు కూడా బాగా ఎదుగుతున్నాయి, వీటికి కూడా ఇద్దామని అనుకున్నాను. ఇంకా రేపటికి కొంచెం వస్తుంది, అది కూడా రేపు ఎల్లుండో అట్లా పెట్టుకుంటాను. నిన్న ఉదయం 3 గంటలు పట్టిందండి నాకైతే పైకి వచ్చినప్పుడు. కొంచెం ఉంది, ఇదిగోండి ఇట్లాగా కొద్దిగా అట్టు పెట్టా. ఇంకా రేపు కూడా వస్తే ఇంట్లో కొద్దిగా ఉంది. నేనైతే ఇదిగోండి ఇట్లా వేస్తానండి కొంచెం కొంచెం అయినా ఒక్కొక్క మొక్కలోకి. అదిగోండి అక్కడ వేసాను. మీరు ఇట్లా కూడా ఉపయోగించుకోవచ్చు కిచెన్ వేస్ట్ని. ఇదిగోండి ఇక్కడ వేసాను, అయ్యండి మొక్కలు. ఇక్కడ ఈ పూల చెట్టుకు కూడా, ఇది అడవి మల్లె అంటారు కదా, దీనికి కూడా ఇట్లా వేసేసా. ఇది మనం వాటర్ ఇచ్చేటప్పుడు పొద్దున వాటర్ ఇచ్చేసాను. ఆ కిచెన్ వేస్ట్ నీళ్ళే మొన్న చూపించాను కదా, అవి ఉంటే ఇంక ఈరోజు ఇచ్చేసా మొత్తానికి. మొక్కలేమో అట్ట పెట్టేసుకున్నా. అదండి. ఇక్కడ కూడా కొన్ని వేస్తానండి దోసలు కొంచెం తవ్వుకొని. ఇట్లా మీరు కూడా ఇవన్నీ దోస మొక్కలు, ఇది కొంచెం లోపల కన్నా పెడదాం.
అన్నీ ఒక దాంట్లో పోసేసా, మొక్కలు వస్తే చూద్దాంలేని. అన్నీ వచ్చినాయండి. కొంచెం వేస్తున్నా, కొంచెం అట్లా వేస్తే కలబెట్టి ఒక మట్టి అటు ఇటు పడితే వచ్చేస్తాయి. ఈ పని మీరు కూడా చేయండి, మంచిగా వస్తాయి మొక్కలు వస్తాయి. మన మొక్కలకి నైట్రోజన్, కాల్షియము, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి ఇందులో, అన్నిటికీ ఉపయోగపడతాయండి. ఇక్కడ మొత్తం ఇట్లా ఇట్లా అంటాం, వాటర్ చల్లేటప్పుడు వస్తాయి మళ్ళీ. ఇట్లా వేసాను. వంగ మొక్కల్లో కూడా వేస్తానండి, ఎందుకంటే కొంచెం పిందెలు వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఇదిగోండి పిందెలు పడుతున్నాయి. నేను ఇట్లా చల్లేసేస్తాను, రేపు పొద్దునైనా వచ్చి తవ్వి పెడతా. తవ్వుకొని ఇప్పుడు మీకు చూపిస్తున్నా ఎక్కడెక్కడ వేస్తుంది అనేది. వంగ మొక్కలకి వేస్తున్నాను. ఇది రెక్క అయింది ఈ మన బంతి, ఇది కూడా గట్టిగా అయింది, ఇది తవ్వలేదు. మట్టి చూస్తే బాగానే ఉంది. ఇట్లాంటివి ఎందుకు పీకేస్తే అయిపోద్ది. చెట్టు చూడండి ఎంత బాగా పెరిగిందో, మనం ఇచ్చిన బలం అంతా అదే పీక్కుంటుంది. ఇది కూడా అంతే అవుతుందట్టుందండి. చూస్తా అది ఒక్కరు పెద్దదైనాక. ఇక్కడ టమాటా మొక్కలు ఈ తవ్వి వాలు చేయాలి. కొంచెం అయితే చల్లేసేస్తా ఇప్పుడు, రేపు తవ్వుకుంటా కొంచెం ఇట్లా. ఓకే, ఇదిగండి ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి, వీటికి కూడా వేసేస్తున్నా. ఉదయం పూట ఏమో నీళ్ళు ఇవ్వటము కొంచెం ఏదో పని సరిపోతుంది. సాయంత్రం వచ్చి మళ్ళీ ఏదైనా వీడియో చేసుకోవటము, ఉదయం పూలు కోసుకోవటం, ఇట్లా తవ్వుకునేవి ఉంటే తవ్వటం, అట్లా. ఇక్కడ కొంచెం వేస్తా. ఇందులో కూడా కొన్ని వేస్తున్నానండి. ఈ తవ్వని అన్నీ రేపు తవ్వుకుంటా. ఇదిగోండి ఇక్కడ కూడా దీనికి వేసాను. ఇంకా కొంచెం ఉన్నాయి ఇక్కడ. ఇదిగండి ఈ మొక్కలకి వేస్తున్నా. ఇది ఆ మొక్కలకి వేసాను. ఇక్కడ తమ్మ చెట్టు టల్లుకుంటుంది, పిందెలు కూడా పడుతున్నాయి. ఇందులో పెట్టేశాను. లాస్ట్ ఇయర్ మొక్క పూతలు వస్తున్నాయి ఇక్కడ.
ఇక్కడ పిందెలు పడ్డాయండి, పిందెలు వస్తున్నాయి. దీనికి కూడా కొంచెం వేస్తా. అది పైన కూడా కొంచెం పూతలు కనిపిస్తున్నాయి, దీంట్లో వేసేస్తా కొంచెం. ఇంకా అయిపోయినాయి. దీంట్లో కొద్దిగా ఇంకా అయిపోయినాయి. ఇట్లా మీరు కూడా చిక్కుడు మొక్కలు ఉన్నవాళ్ళు పేనుబంక వస్తుంది అనుకున్నప్పుడు ఇట్లా చేయండి. మనం పేనుబంకకి వచ్చిన తర్వాత మనం ఏదైనా తీసుకునే సొల్యూషను ముందుగానే నేనైతే ఈ విధంగా కొంతైనా ఈ మొక్కలకి తప్పిద్దాము అని చెప్పి ఈ పని చేస్తున్నానండి. ఒకవేళ రేపు పైకి ఎదిగిన తర్వాత వస్తే అప్పుడు మనం ఏదైనా స్ప్రే చేసుకుందాము. ఇప్పుడైతే చేతితోటే నలిపేసాను, చిన్న మొక్కలు కాబట్టి. రేపు పైకి కొమ్మ సాగిన తర్వాత కష్టమైద్ది కదా, అప్పుడు ఏదన్నా స్ప్రే చేసుకుందాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో నేను చేసే పద్ధతి. మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఇది కొంతమందికి షేర్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచిగా videos నేనేం చేయాలో మీరు అడగండి, చెప్తాను. నాకు నా మొక్కలకు నేనేం చేస్తున్నానో చేసి చూపిస్తున్నా. ఇక్కడ వాటికి ఇవ్వలేదు, ఇవి రేపు మళ్ళీ తీసుకొచ్చి వేస్తాను ఇక్కడ కూడా. ఓకే అండి, ఇవన్నీ తవ్వి ఇదిగో దీనికి కూడా పెట్టానండి కిచెన్ వేస్ట్ మందార మొక్క. ఇందులో అది తవ్వేటప్పుడు ఇది తిరగబడింది టమాటా మొక్క. ఆల్రెడీ అసలు పండుకుంది, దాన్ని నేను లేపి చిన్నగా పెట్టా. అది వస్తుందో రాదో తెలీదు. దాని కింద చిగురు లాంటిది వస్తే ఒకటి ఇక్కడ గుచ్చా, అది ఎట్లా ఉంటుందో చూడాలి. ఈ కిచెన్ వేస్ట్ ఒక వారం ఉన్న తర్వాత నేను కొంచెం ఇక్కడ సీడ్స్ పెట్టానండి, బెండ, అది పాలకూర అట్లాంటివి ఇక్కడ కూడా పెట్టుకున్నా. మనకి ఏదన్నా అవసరం కాబట్టి మన ఇంట్లోకి అవసరమైనవే పెట్టుకున్నానండి. అవి కూడా మొక్కలు వస్తాయి, కొంచెం చూడాలి, అన్నీ మొలుస్తాయి అని అనుకుంటున్నా. ఓకే అండి, ఉంటానండి. మా జామకాయలు చూడండి, ఇదిగోండి. కవర్ కట్టాలి. ఇప్పుడు నేను ఇటు వెళ్తుంటే కొమ్మ ఇరిగిందండి చూడండి. ఇటు నుంచి వెళ్ళానా ఇందాక, ఇది గుచ్చుతాను, ఒకవేళ ఏమన్నా చిగురు వస్తుందా. అటు నుంచి తిరిగి వెళ్ళాల్సింది, వీడియోకి లేట్ అవుద్ది అన్నట్టుగా ఇదిగో ఇక్కడ దారి చేసుకొని వెళ్ళా. ఇక్కడ చిటుక్కు మంది ఏందా సౌండ్ వచ్చింది అనుకున్నా కానీ కొమ్మ అనుకోలే, ఇటు వచ్చేసరికి ఇప్పుడు కనపడింది. ఇదిగోండి కాయలు. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. పసుపు పచ్చ పూలు బాగున్నాయి కదా. ఉంటానండి, బాయ్ అండి.